హలో అండి, welcome back to our channel. ఈరోజు వచ్చేసి సింపుల్ ప్రాసెస్లో పన్నీర్ కర్రీ తయారు చేశాను. ఈ పన్నీర్ కర్రీ నేను ఎలా చేశానో ఈ పూర్తి వీడియోలో చూడండి. సింపుల్ అండి, పన్నీర్ కర్రీ చేసుకోవడానికి ఎంత టైం కూడా పట్టదు. మీరు కూడా నచ్చితే ఈ విధంగా చేసుకోండి ఒకసారి, చాలా బాగుంటుంది ఈ గ్రేవీ. ఈ పన్నీర్ కర్రీ చపాతీలోకైనా రైస్లోకైనా చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా నచ్చితే ఒకసారి ఇలా చేసుకొని చూడండి. ఈ పన్నీర్ కర్రీ నచ్చితే మీరు కూడా ఒకసారి ఇలా చేసుకొని చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పన్నీర్ కర్రీ చేసుకోవడానికి ముందుగా ఒక కడాయి పెట్టుకున్నాను. అందులో కొద్దిగా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక మనం చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకున్న పన్నీర్ ముక్కలు డీప్ ఫ్రైలో వేపుకోవాలి. ఇప్పుడు ఆయిల్ బాగా హీటెక్కింది. ఇప్పుడు పన్నీర్ ముక్కలు చిన్న చిన్న పీసులు కట్ చేసుకున్నవి ఆయిల్లో వేసుకోవాలి. పన్నీర్ ముక్కలు ఇలా కొద్దిగా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేంపుకోవాలి. ఇప్పుడు ఇవి పక్కకు పెట్టేసుకోవాలి. ఇదే కడాయిలో ఒక 2 మీడియం సైజు చిన్న ఉల్లిగడ్డలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి ఉల్లిగడ్డలు కొంచెం మగ్గే వరకు వేపుకోవాలి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఇలా వేపుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఒక 2 టమాటాలు వేసుకోవాలి. ఇవి కూడా ఉల్లిగడ్డ టమాటా కొంచెం మగ్గే వరకు వేపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. ఇవి కూడా కొంచెం వేపుకోవాలి. చూడండి, ఇప్పుడు ఈ టమాటా ఉల్లిగడ్డ రెండు ఇప్పుడు ఒక వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఒక 10-12 జీడిపప్పు గింజలు పలుకులు తీసుకొని, జీడిపప్పు పలుకులు తీసుకొని ఇవి పౌడర్ చేసుకోవాలి. ఇందాక టమాటా ఉల్లిగడ్డ వేపి పెట్టుకున్న ఇప్పుడు ఇది మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ చేసుకునే ముందు ఇందులో చెక్క, 5-6 లవంగాలు, 3 ఇలాచి వేసుకోవాలి. అలాగే వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇది మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇదే కడాయిలో మళ్ళీ కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక కొద్దిగా జీలకర్ర, కొద్దిగా సాజీరా, ఒక 2 కట్ చేసి పెట్టుకున్న మిర్చి, ఒకటి చిన్న ఉల్లిగడ్డ కట్ చేసి పెట్టుకొని వేసుకోవాలి. 2 రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. ఇవి ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. 1 స్పూను పసుపు. ఇప్పుడు ఇందాక పేస్ట్ చేసుకున్న ఉల్లిపాయ టమాటా పేస్ట్ వేసుకోవాలి. ఇది కొద్దిగా పచ్చివాసన పోయే వరకు వేంపుకోవాలి. ఇది ఒక 5 నిమిషాల తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, ఒక చిన్న స్పూను గరం మసాలా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు జీడిపప్పు ఇందాక పౌడర్ చేసి పెట్టుకున్నాను కదా, ఈ పౌడర్ ఇందులో వేసేసుకోవాలి. ఒకసారి ఇదంతా చిక్కగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కస్తూరి మేతి వేసుకోవాలి. ఇప్పుడు ఇది కొద్దిగా చిక్కగా పడే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు చూడండి, ఈ విధంగా ఉన్నప్పుడు మనం ఇందాక వేంపి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ గ్రేవీ అంతా చిక్కబడే వరకు ఒక 5 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. ఒక 5 నిమిషాలు మూతేసుకోవాలి. చూడండి, ఈ మాత్రం గ్రేవీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు చివరగా కొత్తిమీర వేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నా.